ఒక చిన్న ఊరిలో లక్ష్మి అనే నలభై సంవత్సరాల మహిళ ఉండేది. ఆమెకి ఒక్కగానొక్క కొడుకు మాత్రమే ఉన్నాడు. అతని పేరు రాము. రాము ఏడు సంవత్సరాల చిన్న అబ్బాయి. ఒకరోజు ఆ ఊరిలో దీపావళి పండగ వచ్చింది. రాము ఫ్రెండ్స్ అందరూ తాతగారి ఇళ్లకు వెడుతున్నారు. ఇంకొందరు ఫ్రెండ్స్ వాళ్ల బంధువుల ఇళ్లల్లో సంతోషంగా పండగ జరుపుకుంటున్నారు. కాని రాముకి మాత్రం వెళ్లడానికి ఎవ్వరూ లేరు. అందరూ బయట ఆనందంగా ఉండగా రాము మాత్రం ఇంట్లో ఒంటరిగా కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తున్నాడు. అప్పుడే అమ్మ లక్ష్మి అక్కడికి వచ్చింది. ఏమి నాయనా, ఎందుకేడుస్తున్నావ్ అని మృదువుగా అడిగింది. అప్పుడు రాము బాధతో, అమ్మా, మనకి ఎవ్వరూ లేరా? మనమూ బంధువుల ఇంటికి వెళ్ళలేమా అని అడిగాడు. లక్ష్మి కొంచెం ఆగి ఆ అల్మారాలో ఉన్న శివపార్వతుల ఫోటో చూపిస్తూ ముసుకుముసుకుగా నవ్వి ఇలా చెప్పింది. ఇదిగో నాయనా, వీళ్లే నీ అక్కాబావ. కావాలంటే వీళ్లని దీపావళి పండగకి పిలిద్దాం. అది విన్న రాము చాలా చాలా సంతోషపడ్డాడు. అమ్మా, నేనే వెళ్ళి అక్కాబావని పండగకి పిలుస్తాను అంటూ వెంటనే బయల్దేరాడు. కొంత దూరం నడిచిన తర్వాత ఒక అడవి వచ్చింది. చీకటి పడింది. రాము నడుస్తూ నడుస్తూ అక్కా, బావా అని పిలుచుకుంటూ అడవిలోకి వెళ్లసాగాడు. ఆ చీకటిలో రాముకి భయం వేసింది. ఈ అడవిలో ఏదైనా జంతువు నన్ను తినేస్తే అప్పుడు నేను అక్కాబావని పండగకి ఎలా తీసుకెళ్తాను అని అనుకుంటూ కూర్చుని ఏడ్చాడు. కాసేపటికి తనలో తానే ధైర్యం తెచ్చుకుని కళ్లల్లో కన్నీళ్లు తుడుచుకుని మళ్లీ ఏచి అక్కా, బావా అని గట్టిగా అరుస్తూ ముందుకు నడిచాడు. అప్పుడే ఆ అడవిలో ఒక దివ్యమైన వెలుగు వెలిగింది. ఆ వెలుగులో శివపార్వతులు దర్శనమిచ్చారు. వాళ్లను చూసిన రాము కంటతడి పెట్టుకుంటూ చేతులు జోడించి దండం పెట్టాడు. రాము ఏడుస్తూ ఇలా అన్నాడు. అక్కా, బావా, దీపావళి పండగకి మిమ్మల్ని పిలవడానికి వచ్చాను. దయచేసి నాతో రండి. శివపార్వతులు రాముని కరుణతో చూశారు. తర్వాత మానవ వేషంలో అతనితో కలిసి నడవసాగారు. అలా అడవి దాటి ముగ్గురూ కలిసి రాము ఇంటికి చేరుకున్నారు. ఇంట్లో లక్ష్మి రాముని చూసి ఆందోళనతో ఏడుస్తూ, ఎక్కడికి వెళ్ళావు నాయనా? నీకోసం ఎంత వెతికానో తెలుసా అంటూ అతన్ని గట్టిగా కౌగిలించుకుంది. అప్పుడు రాము ఆనందంగా, అమ్మా, నేను అక్కాబావని తీసుకొచ్చాను చూడు, నువ్వు రుచికరమైన వంటలు చెయ్యి అని చెప్పాడు. లార్డ్ శివుడు, పార్వతీ అమ్మవారు తనే ఇంటికి వచ్చారని తెలుసుకున్న లక్ష్మి ఆనందంతో ఉప్పొంగిపోయింది.
ఆమె ఎంతో ప్రేమతో ఎన్నో రకాల దీపావళి వంటలు చేసింది. శివపార్వతులను గౌరవంగా పిలిచి భక్తితో వడ్డించింది. వాళ్లు తృప్తిగా భోజనం చేసిన తర్వాత లక్ష్మీరాములకు తమ ఆశీర్వాదమిచ్చారు. ఆ ఆనందంలో లక్ష్మి కన్నీళ్లతో చేతులు జోడించి దండం పెట్టింది. అప్పుడు శివపార్వతులు ఇలా అన్నారు, మా అనుగ్రహం మీకు ఎప్పుడూ ఉంటుంది. ఆ రోజునుంచి లక్ష్మీరాము సంతోషంగా జీవించసాగారు. కథ సందేశం: భక్తి ఉంటే దేవుడే బంధువుగా మారతాడు. ఒంటరిగా ఉన్నవారికి దేవుడే తోడుగా ఉంటాడు.